ఇక్కడ అబ్షాలోము దావీదు మీద తిరగబడతాడండి. అబ్షాలోము దావీదు మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. అబ్షాలోము దావీదు మీద ఏం చేస్తాడు తెలుసా అండి? దావీదు మీద అక్కడ చూడండి వార్ ప్రకటిస్తాడు. గుర్తుపెట్టుకోండి, బైబిల్ మొత్తం మీద గమనించినట్లయితే దావీదు అనే వ్యక్తి అతడు యుద్ధపు వీరుడు అండి. బైబిల్లో మీరు ఎవరితోటైనా సరే మీరు యుద్ధం చేయొచ్చు, కానీ దావీదుతో యుద్ధం చేయడం చాలా కష్టం. ఎంత కష్టం అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దావీదుతో యుద్ధం చేయడం ఎంత కష్టం అని అంటే, మామూలుగా దావీదు బలహీనంగా ఉంటేనే, దావీదు ఒకవేళ చాలా ఫెయింట్ అయి పడిపోయే స్థితిలో ఉండి, బలహీనంగా పడిపోయే స్థితిలో ఉంటేనే అతడు ఎలా ఉంటాడు తెలుసా అంటే, చూద్దాం. అదే ఒకసారి 17వ అధ్యాయము 2వ సమూయేలు 17 మొదటి వచనం నుంచి చదువుదాం.
దావీదు అలసట నొంది బలహీనంగానున్నాడు
ఆగండి, దావీదు ఎలా ఉన్నాడట ఇప్పుడు? అలసట నుండి చాలా బలహీనంగా ఉన్నాడట. చదవండి.
గనుక నేను అతని మీద పడి అతని బెదిరించిన ఎడల అతని యొద్దనున్న జనులందరూ పారిపోదురు. రాజును మాత్రము హతము చేసి జనులందరినీ నీ తట్టు త్రిప్పెదను. నీవు వెదకు మనిషిని నేను పట్టుకొనగా జనులందరూ వచ్చి నీతో సమాధాన పడుదురు గనుక నీ చిత్తమైతే నేను 12,000 మందిని ఏర్పరచుకొని పోయి ఈ రాత్రి దావీదును తరిమి పట్టుకొందునని అహీతోపెలుతో అబ్షాలోముతో చెప్పగా.
ఆగండి, దావీదు బలహీనంగా ఉంటేనే ఎంతమంది కావాలంట అని చంపనీకి? 12,000 మంది. ఎంతమంది అమ్మా? 12,000 మంది. ఇంకో దగ్గర అదే అబ్షాలోము వాళ్ళ శిష్యులు అంటారు, ఏమంటారు తెలుసా అండి? దావీదు ఒక్కడు అంట 1,00,000 మందితో సమానం అంట. హల్లెలూయా. దావీదు ఒక్కడు 1,00,000 మందితో సమానం. ఇప్పుడు చూడండి, అతడు బలహీనంగా ఉంటేనే, అతడు ఇదిగో ఫెయింట్ అయి పడిపోయే స్థితిలో ఉంటేనే అతన్ని ఎదుర్కోవాలంటే 12,000 మంది కావాలి. అలాంటిది అతడు ఒకవేళ కనుక చురుకుగా ఉండి, అతడు బలంగా ఉండి, అతడు జ్ఞానంతో ఉండి, దానికి మించి అతడు అభిషేకంతో ఉంటే కోటి మంది వచ్చి అతను ముట్టుకోలేరండి. హల్లెలూయా. అయితే